Welcome to A P Today News. P V T G గ్రామాల్లో చురుగ్గా సర్వేలు. అర్జున్ రెడ్డి సామాజిక సేవకుడు. పీఎం జన్మన్ ఆదివాసీ న్యాయ మహా అభియాన్ పథకంలో భాగంగా కొత్త బొర్రంపేటలో sarvey నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆదేశాల మేరకు పీవీటీజీల గ్రామాల sarvey నిర్వహిస్తున్నారని అర్జున్ రెడ్డి అన్నారు. పాడేరు ఐటీడీఏ తరపున వచ్చిన మత్స్యలింగం నాయుడు సర్వేయర్ పీవీటీజీలకు పదకొండు ప్రాథమిక సౌకర్యాలు కేంద్ర ప్రభుత్వం కల్పిస్తుందని, పీవీటీజీలు సద్వినియోగం చేసుకోవాలని కోరినట్లు తెలిపారు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా పీవీటీజీలకు కేంద్ర ప్రభుత్వం ప్రాధాన్యత కల్పించిందని అర్జున్ రెడ్డి అన్నారు. గతంలో sarvey జరిగింది, మళ్లీ ఎవరికైతే పెండింగ్లో ఉన్నాయో వాళ్ళకి సర్వేలు జరుగుతున్నాయి. కోదు, గదబ, పరంగి, పోర్జ కులాల వారికి అందే రాయితీలు, అభివృద్ధి, మౌలిక సదుపాయాలు అందుతున్నాయో లేదో అడిగి తెలుసుకున్నారన్నారు. నరేంద్ర మోడీ, ద్రౌపది ముర్ము, పాడేరు ఐటీడీఏ పీఓ, జిల్లా కలెక్టర్లకు కొత్త బొర్రంపేట గ్రామస్తుల తరపున అర్జున్ రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో సర్వేయర్ మత్స్యలింగ నాయుడు, గ్రామస్తులు పాల్గొన్నారు.
వాళ్ళు ఇంకా డెవలప్ అయ్యారు లేదా, వాళ్ళకి మనం ఇచ్చే రాయితీలు అందుతున్నాయా లేదని చెప్పి సమగ్రంగా sarvey అయితే జరుగుతుంది. ఇది వరకు జరిగింది, మళ్ళీ ఇప్పుడు ఎవరికైతే పెండింగ్ ఉన్నాయో వాళ్ళకి జరుగుతుంది. ఎవరికి ఎటువంటి సౌకర్యాలను, మౌలిక సదుపాయాలు కావచ్చు, ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయనే ఉద్దేశంతో ఈ sarvey నిర్వహి నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది. సో ఇక్కడ కొత్త బొర్రంపేట గ్రామంలో ఈ sarvey అనేది నిర్వహించడం జరిగింది. ఈ గ్రామస్తుల తరపున మరొకసారి ఉన్నత ఉన్నత స్థాయి అధికారులకి, అదేవిధంగా ఇక్కడ వచ్చిన sarvey గారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.